Hi, welcome to idtv. ఈ వాహనదారులకు మాత్రమే టోల్ ట్యాక్స్ పూర్తిగా ఉచితం. ఇంతకీ ఎవరికి అని అనుకుంటున్నారా? జస్ట్ టోల్ ప్లాజాకి 20 కిలోమీటర్ల పరిధిలో ఉన్న నివాసం ఉంటున్నటువంటి వాహనదారులకి ఒక మంచి ఆఫర్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ప్రతిరోజు మీరు టోల్ చెల్లించాల్సిన అవసరం లేకుండా నెలకు ఒక్కసారి 340 రూపీస్ కట్టి పాస్ తీసుకుంటే కనుక మీరు టోల్ ప్లాజాకి 20 కిలోమీటర్ల పరిధిలో కనుక నివాసం ఉన్నట్లయితే సమీపంలో ఉన్న టోల్ ప్లాజాను మీరు నెలలో ఎన్నిసార్లైనా, రోజుకి ఎన్నిసార్లైనా సరే టోల్ ప్లాజాని క్రాస్ చేసి వెళ్ళొచ్చు, రావచ్చు. 20 కిలోమీటర్స్కి పరిధికి మించి అవతల ఉంటే ఈ ఫెసిలిటీ వారికి లభించదు. 20 కిలోమీటర్స్ పరిధిలోపు ఉన్న నివాసితులకు మాత్రమే ఈ అవకాశం. అలాగే ఈ 340 రూపీస్ కట్టిన పాస్ కేవలం మీ ఏరియా వరకే పరిమితం, వేరే టోల్ ప్లాజా దగ్గర ఇది వర్క్ అవ్వదు, అది గుర్తుంచుకోండి. బట్ మీరు నివాసం ఉంటున్నటువంటి ప్రాంతంలో అయితే మాత్రం ఇది పూర్తిగా మీకు ఉచితం, కేవలం 340 రూపీస్ కట్టి పాస్ తీసుకుంటే.